కాకినాడ సెజ్ ఇప్పుడు రోజు వార్తల్లో ఉంటూ వస్తూ ఉంది. ఎవరి వైపు నుంచి ఎవరి ఎండ్ నుంచి వాళ్ళకి ఏది ఫేవర్ అనిపిస్తే అది క్యారీ చేసుకుంటూ జనాలను ఒక రకంగా పూర్తి కన్ఫ్యూజన్లోకి నెట్టేస్తూ ఉన్నారు. కాకినాడ సెజ్ చుట్టూ రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు, మీడియా కథనాలు, ఇటు వార్తా ప్రసారాలు, మొత్తం అంతా కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి ఎవరికి ఏ ముక్క కావాలంటే ఆ ముక్క తీసుకుంటున్నారు, దాన్ని ఫ్రేమ్ చేసి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అసలు వాస్తవంగా పూర్వపరాల్లోకి వెళ్తే కాకినాడ సెజ్ ఇప్పుడు 2005-6 సంవత్సరంలో ఇక్కడ స్టార్ట్ అయింది. ఎవరు ఫస్ట్ దానికి ఓనర్? కంపెనీకి ఫస్ట్ దాని ఓనర్ ఎవరు? కేవీ రావు. యనమల రామకృష్ణుడి గారి స్టైల్లో చెప్పాలి అంటే కేవీ రావు చౌదరి. అప్పుడు ఆయన ఆ సెజ్ కోసం ఏం చేశారు? ప్రైవేట్ కంపెనీ నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి భూమి కొన్నారు. ఇందులో ఎవరి పాత్ర లేదు, వాళ్ళు రైతుల దగ్గరికి వెళ్ళి కొన్నారు. 3 లక్షలకు, 3.5, 2.5 అట్లా మొత్తం మీద అయితే చాలా తక్కువ డబ్బులకే కొనుక్కుంటూ వెళ్ళారు. అట్లా 4000 ఎకరాలు సేకరించారు రైతుల దగ్గర నుంచి తక్కువ కొని. ఆ తర్వాత ప్రభుత్వం ఏం చేసింది? ఈ సెజ్జుని 8000 ఎకరాల వరకు తీసుకెళ్తాము, సెజ్జుని ఎక్స్పాండ్ చేద్దాము అని చెప్పి దానికి పక్కన మరొక 4000 ఎకరాల దగ్గర దగ్గర దానికి ప్రభుత్వం అవార్డు చేసింది. అంటే ప్రజల నుంచి అది సెజ్జు పేరు మీదకు పోతుంది భూమి. రైతులు తీవ్రంగా వ్యతిరేకించారు. అంటే వాళ్ళకి ఇంత రేటు 5 లక్షలు 3 లక్షలు ఇంత రేట్ అనేది ఫిక్స్ చేశారు. కానీ అక్కడ రైతులు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ ఆందోళనలు అది అలా కొనసాగుతూ ఉండగానే నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు చనిపోవడం, తర్వాత ప్రభుత్వాలు అది అట్లే కంటిన్యూ అవుతుంది, ఏం అక్కడేం అప్డేట్ లేదు. కానీ అప్డేట్ ఎక్కడుంది? ఉదాహరణకు 3 లక్షలకు రైతుల దగ్గర నుంచి 3 లక్షలకు కొన్నటువంటి కేవీ రావు దాన్ని ఒక ఎకరం బ్యాంకులో 6 లక్షల రూపాయలకు తనఖా పెట్టి వాళ్ళ భూమి మీదే అడిషనల్గా డబ్బులు తెచ్చి మళ్ళీ వీళ్ళ భూమిలే కొంటూ చివరికి దాన్ని 3 లక్షలు కొన్నారు, బ్యాంకులో 6 లక్షలకు తనఖా పెట్టి డబ్బులు తెచ్చుకున్నారు. దానికి మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ అమ్మేసుకొని వెళ్ళిపోయారు. జిఎంఆర్ వేల కోట్లు సంపాదించుకొని వెళ్ళిపోయారు. ఆయన అమెరికాకి వెళ్ళిపోయారు. ప్రభుత్వాలే బాగా సహకరించాయి, వెళ్ళిపోయారు. తర్వాత జిఎంఆర్ వాళ్ళు, ఇప్పుడు అరవింద్ వాళ్ళు, ఈ కంపెనీలు మారుతూ పోతున్నాయి. అంతేగాని అక్కడేమి ఎటువంటి అప్డేట్ లేదు, ఎటువంటి ఉపాధి లేదు. ఎప్పుడో 18, 19, 20 సంవత్సరాల కింద భూములు అమ్ముకున్న వాళ్ళు రోడ్డున పడ్డారు. వాళ్ళ బతుకులు భూమిపై డెవలప్మెంట్ లేదు, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, వాళ్ళ పరిస్థితి దారుణంగా తయారైపోయింది. అయితే 2014 ఎన్నికలకు ముందు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడి ప్రజలకు ఏమని మాట ఇచ్చారు?
కేవీ రావు 4000 ఎకరాలు కొన్నారు. తర్వాత ప్రభుత్వం మళ్ళీ ఇంకో 4000 ఎకరాలకు అవార్డు చేసింది. అందులో కొందరు భూమి ఇవ్వడానికి ఇష్టపడలేదు, మేము ఇవ్వమన్నారు, తిరగబడ్డారు, మేము ఇవ్వమన్నారు, ఆందోళనలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏం చెప్పారు? మీ భూమి మీకు తిరిగి ఇచ్చేస్తాము, మేము అధికారంలోకి వస్తే మీ భూమి మీకు తిరిగి ఇచ్చేస్తామని చెప్పి రైతులకు చెప్పారు. సరే, 2014లో చంద్రబాబు సార్ సీఎం అయ్యారు. అయిన తర్వాత ఏం చేశారు? వాళ్ళ భూమి వాళ్ళకు తిరిగి ఇవ్వకుండా రేట్ ఎక్కువ ఫిక్స్ చేసి ఈ రేటుకి ఇచ్చేయండి సెజ్జుకో అని చెప్పడం మొదలెట్టారు. అప్పటి వరకు భూమి 3 లక్షలకు 5 లక్షలకు ఇచ్చేసి అమ్మేసుకున్న వాళ్ళకేమో ఇంకో 2 లక్షలు ఎక్స్ట్రా ఇస్తాము అని చెప్పారు వాళ్ళకు, అమ్మేసుకున్న వాళ్ళకు. అమ్మేసుకోకుండా మా భూమి మేమే ఉంచుకుంటాము అన్న వాళ్ళకేమో 9 లక్షలకి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం రేటు నిర్ణయించింది. దీని మీద రైతులు, రైతు సంఘాలు తీవ్ర ఆందోళనలు చేసే వ్యతిరేకత ప్రదర్శించారు. అప్పుడు సర్కారు వీళ్ళను అణచివేసే ప్రయత్నం చేసింది, వాళ్ళ మీద కేసులు పెట్టింది, కేసులు పెట్టి జైలుకు పంపించింది. ఇప్పటికే ఆ కేసులు నడిచే వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని ఎట్లా మోసం చేస్తారు, మీకు భూములు తిరిగి ఇస్తామని చెప్పి మళ్ళీ మీరు రేటు ఫిక్స్ చేసి ఎట్లా చేస్తారు అని పాపం అప్పుడు వాళ్ళు తిరుగుబాటు చేయడం అనేది మొదలెట్టారు. కేసులు రకరకాలు జరిగింది. అది అట్లా కంటిన్యూ అవుతూ పోతుంది. కానీ అక్కడ ఏం అప్డేట్ లేదు, ఒక కంపెనీ లేదు, ఒక ఉపాధి లేదు. ఎప్పుడో భూములు ఇచ్చుకున్న వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు మళ్ళీ అప్పుల పాలు అయిపోయారు. భూమి బాయ్, డబ్బులు బాయ్, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, మళ్ళీ ఇంక అప్పులు చేసి బతికే పరిస్థితికి వచ్చారు. అట్లా జరుగుతూ జరుగుతుండగా 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళి మీ భూములు మీకు ఇచ్చేస్తాను, న్యాయం చేస్తాను అని చెప్పి ఆయన మాట ఇచ్చారు జగన్ గారు. సరే, మొత్తం మీద 19లో జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత ఏం చేశారు? ఆ ఓవరాల్ భూమి ఎపిసోడ్కి సంబంధించి అసలు ఎన్ని ఎకరాలు ఉంది, ఎంతమంది అమ్ముకున్నారు, ఎంతమంది ఇవ్వడం లేదు, what is what, ఈ మొత్తాన్ని తేల్చడం కోసం అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నటువంటి కన్నబాబు గారి నేతృత్వంలో రైతులు, రైతు సంఘాలు, గ్రామ స్థాయిలో నాయకులు వీళ్ళందరితో కూడా సమన్వయం చేసుకుంటూ ఒక కమిటీ వేసి వీళ్ళందరితో సమన్వయం చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఆ కమిటీ నివేదిక ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత అప్పుడేం చేశారు? ఈ సెజ్జును 6000 ఎకరాలకే పరిమితం చేసి, 6000 ఎకరాలకే సెజ్జును పరిమితం చేసి 2000 ఎకరాల పాటు మళ్ళీ రైతులకు ఇచ్చేసుకుంటూ జగన్ సర్కార్ జీవో ఇచ్చింది. దాన్ని ఇచ్చిన మాట ప్రకారం 2000 ఎకరాలు వాళ్ళకు మళ్ళీ వెనక్కి ఇచ్చేశారు. ఇచ్చుకుంటూ ఆయన ఏం ఊరికే ఖాళీగా లేదు, లేకుండా అప్పుడు అక్కడ అప్డేట్ ఏమంటారు అభివృద్ధి అనేది స్టార్ట్ అయింది. కాకినాడ పోర్టు కట్టడం మొదలుపెట్టారు. అరబిందో కంపెనీ వాళ్ళ హయాంలోనే ఏమంటారు పునాది రాయి తీశారు, వాళ్ళ హయాంలోనే ప్రారంభోత్సవం కూడా జరిగింది.
నెక్స్ట్ దివీసు, అది అక్కడ వాళ్ళు ఒక 3,000 కోట్ల రూపాయల వరకు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉన్నారు. అవి జరుగుతూ ఉన్నాయి. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ అరబిందో ప్లస్ ఇట్లా పోర్టు ప్లస్ ఈ దివీసు దీని పేరు మీద దగ్గర దగ్గర 9-10 వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో పనులు అనేటివి స్టార్ట్ అయిపోయాయి. అక్కడ చాలామందికి పని దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది, ప్రత్యక్షంగా పరోక్షంగా. ఇవన్నీ పూర్తి అయితే 20 సంవత్సరాల నుంచి వాళ్ళు వెయిట్ చేశారు. వాళ్ళ వెయిటింగ్కి కాసింతైనా ఉపాధి దొరకబోతూ ఉంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది, ఏంటది? 2,000 ఎకరాలు అంటే ఇప్పుడు 6,000 ఎకరాలకు సెజ్జుకు పరిమితం చేశారు కదా, మిగిలిన వాళ్ళకి ఆ భూమి వెనక్కి ఇచ్చేస్తామన్నారు కదా. సో ఈ 6,000 ఎకరాల కంపెనీ సెజ్ కింద కంపెనీ పరిధిలో ఏదైతే ఉంటుందో అందులో ఒక 600-700 మంది రైతుల భూమి ఉండిపోయింది. ఆ భూమి ఉండిపోయింది. వాళ్లకు కంపెనీకి ప్రభుత్వానికి మధ్య ఏం అగ్రిమెంట్ కుదిరింది? వీళ్ళ భూమి ఇక్కడ ఉండిపోయింది కదా, దానికి సరి సమానమైన భూమి వేరే దగ్గర వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక అగ్రిమెంట్ వాళ్ళ ముగ్గురితో, రైతులు, కంపెనీ, ప్రభుత్వం. వాళ్ళ కంపెనీ మధ్యలో భూమి ఉండిపోయింది కదా, అది వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి సరే అని చెప్పి ఓకే ఒప్పుకున్నారు. ఆ మధ్యలో ఉండిపోయిన భూమికి సంబంధించిన రైతులు బయట ఏం చేశారు, వాళ్ళకు 1 by 1 1 by 1 పక్కన రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వచ్చారు. రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వచ్చిన తర్వాత అప్పటికే వాళ్ళు చాలామంది అప్పుల పాలయ్యారు, భూమి లేదు, ఉపాధి లేదు, అప్పుల పాలయ్యారు. ఒకసారి ఆ భూమి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ కాగానే వాళ్ళు అమ్ముకోవడం అనేది మొదలెట్టారు. చాలామంది అమ్మడానికి కొనడానికి ముందుకు రాలేదు. కొనడానికి ఎందుకని, ఇదేందో సెజ్జులని కంపెనీ అని ఎప్పుడైనా ఇది లాగేసుకుంటారేమో మనకెందుకని చెప్పి భయపడ్డారు. అటువంటప్పుడు కొందరు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు, దాడిశెట్టి రాజానో, ఇటు దొరబాబు, లేకుంటే ఎక్సో why వచ్చేట్టు కొందరు ఏం చేశారు, ధైర్యం చేసి వాటిని కొనుక్కోవడం మొదలెట్టారు. ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కొనడం మొదలెట్టగానే మామూలు రిజిస్ట్రేషన్లు మామూలు అమ్మకాల్లాగా ఆ భూములు కొందరు అమ్ముకుంటూ వెళ్ళారు. సో ఇది ప్రాసెస్. ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారు ఇక్కడ పిఠాపురంలో టీడీపీ వర్మ గారు వీళ్ళ పాయింట్ ఏంటి, ఫస్ట్లో కేవీరావు చాలా తక్కువగా భూములు కొన్నారు, తర్వాత దాన్ని మల్టిపుల్ టైం చేసి వేల కోట్లు సంపాదించి వెళ్ళేసి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ మా ప్రజల బతికేమో రోడ్డున పడిపోయింది, వాళ్ళకి న్యాయం జరగాలన్నది వాళ్ళ పాయింట్. ఖచ్చితంగా యాక్సెప్టెడ్ దాన్ని, దానికి న్యాయం చేయాలి వాళ్ళకు. రైతులకు న్యాయం చేయకుంటే ఎట్లా? ఉపాధి దొరికిందంటే వాళ్ళ బతుకు వాళ్ళు బతుక్కునే వాళ్ళేమో. 20 ఏళ్ళ నుంచి ఏం లేకుండా పోయింది కదా వాళ్ళ బతుకులకు, ఏదో ఒకటి కావాలి కదా వాళ్ళకు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలంటున్నారు. తక్కువ కొని వేల కోట్లు చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన కేవీరావు. వాళ్ళకు మోసం చేశారు అంటున్నారు. వాళ్ళ పాయింట్ అది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళ పార్టీ నాయకుల మీద వేసే బురద ఏంటి? ఇప్పుడు కంపెనీ కొందరు రైతులకు వాళ్ళ కంపెనీ భూముల్లో ఉన్నటువంటి భూమికి సరిసమానమైన రిజిస్ట్రేషన్ చేయించారు కదా, ఆ భూమి వాళ్ళు అమ్ముకున్నారు కదా, అది వైసీపీ నాయకులు కొన్నారు, ఆ రైతులను బెదిరించి వీళ్ళు కొనుక్కున్నారు అంటారు. ఇది అసలు బేస్లెస్ ఇది. ఎందుకని ఆ రైతులను బెదిరించి వాళ్ళు కొనాల్సిన అక్కర్లేదు. ఆ రైతులను బెదిరించేటట్లయితే వీళ్ళు మరి ఏమంటారు, ఆ కంపెనీతోనే మాట్లాడుకొని సెజ్జులకి ఈ భూమి కలిపేసుకునే వాళ్ళు కదా. బెదిరించి కొనేటట్లయితే ఈ భూమి ఆ సెజ్జులకి కలిపేసుకునే వాళ్ళు కదా. సో నాకు తెలిసి ఇది బేస్లెస్ అలిగేషన్, ఇది బేస్లెస్ అలిగేషన్. అదిగో వీళ్ళు మమ్మల్ని బెదిరించి రాయించుకున్నారని చెప్పి ఏ రైతు కంప్లైంట్ ఇవ్వలే, అటువంటిది లేనే లేదు. ఇప్పుడు ఒకవేళ నిజంగా అర్థవంతమైన చర్చ జరగాలంటే అప్పుడు కొన్న తక్కువ కొనేసి వేల కోట్లు సంపాదించిపోయారు చూడండి, ఆ కేవీ రావు దగ్గర నుంచి మొదలవ్వాలి. మరి ఆ డిస్కషన్ ముందుకు తీసుకురాకుండా రైతుల పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు మామూలుగా అమ్ముకుంటే అమ్ముకున్న కొన్నోళ్ళలో వైసీపీ నాయకులు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బేస్ చేసి వీళ్ళకు మొత్తం ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పి మొత్తాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు చూడండి. ఇది మిస్లీడ్ చేయడం, ఇది నిజంగా రైతులకు అన్యాయం చేయడం, మళ్ళీ ఇది నిజంగా రైతులకు అన్యాయం చేయడం. మరి ఓవరాల్గా చంద్రబాబు సార్ ఏం ఆలోచిస్తారో, ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో, ఏం నిర్ణయం తీసుకుంటుందో నిజంగా అయితే వేచి చూడాల్సిందే.